హరే కృష్ణ. srilaprabhupadaలు వారు సముద్రపు నీటిలో ఉండేటువంటి ఉప్పదనం గురించి ఒక చక్కటి విషయం తెలియజేస్తారు. ఆయన ఏమంటారంటే, భగవంతుడు ఈ నీటిని సంరక్షించడం కోసం అందులో ఉప్పు కలిపాడు అని చెప్పి అంటారు. అంటే ఒకవేళ సముద్రంలో ఉప్పు అనేది లేకపోతే అది వెంటనే పాడైపోతుంది. ఏదైనా సరే మనం పాడవకుండా ఉండాలి అంటే, నిలువ పెట్టాలి అంటే అందులో మనం ఉప్పు కలుపుతాం. అలాగే srilaprabhupadaలు వారు ఏమంటారంటే, శ్రీకృష్ణ భగవానుడు ఈ అనంతమైనటువంటి జలనిధిని పాడవకుండా, అదేవిధంగా మనకి అవసరమైనప్పుడల్లా సూర్యుడు ఆ జలనిధి నుండి నీటిని ఆవిరి చేసి మేఘాలను తయారు చేసి మనకి వర్షం రూపంలో నీటిని ఇవ్వడం కోసం ఈ సముద్రంలో అనంతమైనటువంటి పరిమాణంలో ఉప్పును కలిపాడు అని చెప్పి అంటారు. కాబట్టి ఏ విధంగా అయితే శ్రీకృష్ణ భగవానుడి చేత ఉప్పు కలపబడడం ద్వారా ఈ సముద్రం అనేది ఎప్పుడు కూడా పాడవకుండా ఉంటుందో, అలాగే ఒక భక్తుని జీవితంలో కూడా భగవంతుని యొక్క కృప అనేది ఏదైతే ఉంటుందో ఆ భగవత్ కృప వలన భక్తుడు కూడా పాడవకుండా, భక్తుడు కూడా పతనం అవ్వకుండా రక్షించబడుతూ ఉంటాడు. హరే కృష్ణ. మరిన్ని విషయాల కోసం srilaprabhupadaలు రచించినటువంటి గ్రంథాలు చదవండి. హరే కృష్ణ.